అందరికీ నమస్కారం అండి గత ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దురాగత పాలన వలన రైతులు ఎంతో ఆవేదనతోటి అనేక ఇబ్బందులు ఎదుర్కొని అన్ని విధాలుగా కూడా చితికిపోయారు పంట పండించి నలుగురికి అన్నం అందించే రైతు కూడా ఎటువంటి దుస్థితి తీసుకొచ్చారంటే తన భుక్తే ప్రమాదంలోకి నెట్టేసిన నిస్సహాయంగా రైతు ప్రభుత్వం నుంచి ఈ రాజకీయ వ్యవస్థలో ఉన్న నాయకుల దగ్గర నుంచి అధికార యంత్రాంగం గురించి సరైన సహాయం అందుతుంది ఆదుకుంటారు అని ప్రతి సంవత్సరం కూడా ప్రతి పంట అప్పుడు కూడా కన్నీరుతో మిగిలిపోయిన పరిస్థితి మనం చూసాం రైతుల దగ్గర కొనుగోలు చేసిన ఆహార ధాన్యాలని కూడా వీళ్ళు పూర్తిగా బకాయిలు పెట్టేసి ఆ ధైర్యం లేకుండా రైతుని కుంగదీసేశారు చాలా బాధకరమైన విషయం ఏంటంటే మా సివిల్ సప్లైస్ కార్పొరేషను ఒకప్పుడు రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేసినా కూడా ఇతర శాఖలతో పోల్చుకుంటే ఒక ప్రొఫెషనల్ విధానంలో పనిచేసే ఈ కార్పొరేషన్ని ముప్పై ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అప్పులు పాలు చేసి చివరికి రైతుకి ఇవ్వాల్సిన బకాయిలు కూడా పదహారు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు వీళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు అంటే రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి ధాన్యం సేకరించి ఆహార భద్రత కల్పించే బాధ్యత కలిగిన కార్పొరేషన్ ప్రతి సంవత్సరం మేము చేస్తున్న కార్యక్రమాల్లో కూడా వీళ్ళు తలదూర్చి అన్యాయంగా ముప్పై ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రుణాలు చేసి డబ్బు ఇవ్వాల్సిన రైతు కూడా చివరికి ఆదుకోకుండా మోసం చేసి పదహారు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు బకాయిలు వదిలేసి వీళ్ళు వెళ్ళిపోయారు రైతుల దగ్గర కొనుగోలు చేసిన ఈ ధాన్యానికి బాధ్యత మాది ప్రభుత్వం అనేది నిరంతరంగా జరగాల్సిన ప్రక్రియ ఈ విషయం గురించి గౌరవ ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వివరించినప్పుడు చాలా సానుకూలంగా స్పందించి కొంచెం సమగ్రమైన సమాచారం తీసుకొస్తే తప్పకుండా దీని గురించి మాట్లాడదామని వాళ్ళు ప్రోత్సహించినప్పుడు డిపార్ట్మెంట్ నుంచి మేము ఆలోచించి ఏ విధంగా మనం ఈ రైతుల్ని ఆదుకోవాలనే ఒక ప్రయత్నం చేసినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోటి వెయ్యి కోట్ల రూపాయలు మంజూరు చేసి రైతుల్ని ఆదుకోమని ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది అందులో భాగంగా తొలి రోజులు తొలి విడతలో ఈ రోజున ఈ వెయ్యి కోట్ల రూపాయలు రైతులందరికీ అందించే విధంగా ఒక ప్రక్రియ ప్రారంభించు మరో ఆరు వందల కోట్ల రూపాయలు ఏవైతే బకాయిలు ఇంకా మిగిలి ఉంటాయో వాటిని కూడా తేదీల తేదీలను ఆధారం చేసుకునే మేము ఈ రిలీజ్ చేయడం జరుగుతోంది అంటే అందరికన్నా ముందు ఎవరైతే సరఫరా చేశారో ఎవరి కొనుగోలు చేశామో ఆ రైతులకి ముందు అందించే విధంగా ఒక ఫార్ములా తయారు చేసి దాని విధంగా మేము రైతుల్ని ఆదుకోవడానికి ఒక కార్యక్రమం చేశాం అంటే మేము ఇంత ఆర్థిక పరిస్థితులు కష్టమైన ఆర్థిక పరిస్థితులు వాస్తవాలు ఏంటో నాకు తెలుసు మీ అందరు కూడా చూశారు మీరు కూడా పుంకాలు పుంకాలుగా రాస్తూ ఉన్నారు మీడియాలో ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా రైతు సంక్షేమమే మన బాధ్యత ఇది మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతును ఆదుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని మా ప్రాధాన్యాలలో ప్రథమైన ప్రాధాన్యత మన రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో మేము చేసిన ఈ ప్రక్రియను మీరు అందరూ కూడా గమనిస్తారని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా మేము మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఆహార భద్రత కూడా మా బాధ్యత అది కూడా ఖచ్చితంగా మా ప్రాధాన్యాలలో ఒకట ముఖ్యమైన అంశం ఇది పూర్తిగా మేము చిత్తశుద్ధితోటి నిజాయితీగా అమలు చేయాలని ఒక మార్పు తీసుకురావాలని మేము చేస్తున్న ఈ ప్రయత్నంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించమని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను ఎందుకంటే ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అందించే బియ్యం మరియు ఇతర నిత్యావసర సరుకులు ఖచ్చితంగా సక్రమంగా నాణ్యతతోటి ప్రజలకు అందే విధంగా మేము చర్యలు చేపట్టబోతున్నాం అందులో ఏ మాత్రం కూడా తూకంలో తేడా వచ్చినా లేదా సరుకు పక్కదారి పట్టించాలని కొంతమంది ప్రయత్నించిన ఎవరిని కూడా వదిలే ప్రసక్తే లేదు చాలా కఠినంగా వ్యవహరిస్తాం ఉదయమే మేము సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకున్నప్పుడు కమిషనర్ గారితో ఎండి గారితో నేను చెప్పింది ఏంటంటే ఈ నెల మేము చేస్తున్న పంపిణీ కార్యక్రమంలో రెండు వందల యాభై ఒక్క ఎంఎల్ఎస్ పాయింట్స్లో ఆల్రెడీ తనిఖీలు జరిగినాయి అదేవిధంగా ఫేర్ ప్రైస్ డీలర్స్ మరియు మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ ఎండియోస్ అంటాం ఈ వాహనాలు ఏవైతే తీసుకొచ్చి వీళ్ళు పంపిణీ చేస్తున్నారో వాళ్ళు సక్రమంగా పంపిణీ చేస్తున్నారు లేదా అనే బాధ్యత మా జిల్లా యంత్రాంగం పైన ఉంటుంది స్థానికంగా ఉన్న డి డిస్టిక్ సప్లై ఆఫీసర్ జాయింట్ కలెక్టర్లు సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్లు తహసీల్దార్లు వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండి సమాచారం తెప్పించుకుని ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా సక్రమంగా ప్రతి కార్డుదారుడికి సరైన తూకంతో బియ్యం అందించే ఈ కార్యక్రమాన్ని జాగ్రత్తగా నిర్వహించాల్సిన బాధ్యత వాళ్ళందరిపైన ఉంటుంది ఇంకా ఎన్నో మార్పులు తీసుకొస్తాం రాబోయే రోజుల్లో నేను మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా ప్రభుత్వం చేపట్టబోయే ప్రతి కార్యక్రమం కూడా ఖచ్చితంగా నిజాయితీగా ఉంటుంది పారదర్శకంగా ఒక మంచి విలువలతో కూడిన రాజకీయాలతో నిండి మనస్ఫూర్తిగా ప్రజలకి మంచి అధికారం చూపించాలనే ఉద్దేశంతో మేము కష్టపడి పనిచేస్తున్నాం సో ఈ వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కరూ దయచేసి వాళ్ళు కూడా ఆ మార్పు చూపించాలి కష్టపడాల్సిన అవసరం వచ్చింది మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి ఈరోజున్న పరిస్థితిని మనం మార్చుకోవాలనుకున్నప్పుడు నిజాయితీగా పనిచేయాలి అందులో భాగంగా గత వారం రోజుల నుంచి మీరు చూశారు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే బియ్యం అక్రమంగా ఎగుమతులకు పాల్పడుతున్నారో ఒక అడ్డాగా కేర్ ఆఫ్ అడ్రస్గా కాకినాడ పోర్ట్ని మార్చేశారో అక్కడ తనిఖీలు విస్తృతంగా చేశాం ఇప్పుడు వరకు మేము చేసిన తనిఖీల్లో ముప్పై ఐదు వేల నాలుగు వందల నాలుగు మెట్రిక్ టన్లు సీజ్ చేయడం జరిగింది ఈ ముప్పై ఐదు వేల నాలుగు వందల నాలుగు మెట్రిక్ టన్నులు సీజ్ చేసినప్పుడు సుమారుగా చూచాయిగా నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలు దాని విలువ ఈ బహుశా ఇది ఏ రాష్ట్రంలోనూ ఈ విధంగా జరిగి ఉండదు ఈ ఫుడ్ మాఫియాని మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించే సందర్భం రాకూడదు ఈ మాఫియా ఏ విధంగా వ్యవస్థీకరించిందో మన కాకినాడ పర్యటనలో మీరందరూ చూశారు చాలామంది మంది మీడియా మిత్రులు అధికారులు కూడా మేము మొట్టమొదటిసారి మమ్మల్ని కాకినాడ పోర్ట్లో గేటు దాటి మమ్మల్ని రానిచ్చారనే విషయం చెప్పినప్పుడు నేనే ఆశ్చర్యపోయాను ఒక అడ్డగా మార్చేసి ఎవరిని కూడా దగ్గర రానియకుండా అక్రమంగా పేద ప్రజల డబ్బు దోచుకొని పేదవాడి పొట్టగొట్టి వీళ్ళు ఈ విధంగా ఎగుమతులు చేస్తున్నారంటే ఇతర దేశాలకి ఒక్కసారి మీరు తలుచుకుంటేనే ఆశ్చర్యపోవాలి ఇది కేవలం కాకినాడ నగరంలో పోర్టు సమీపంలో ఉన్న గోడౌన్స్ వరకే మేము సీజ్ చేసిన విషయం ఇది ముప్పై ఐదు వేల నాలుగు వందల నాలుగు మెట్రిక్ టన్నులు మాకు అక్కడే దొరికింది ఇంకా రాబోయే రోజుల్లో ఈ ఈ తనిఖీలు దాడులు ఖచ్చితంగా కొనసాగుతాయి అనేక జిల్లాల నుంచి మాకు సమాచారం వస్తుంది నేను ఒక భరోసా ఇవ్వబోతున్నాను ఖచ్చితంగా మార్పు నెల రోజుల్లోనే మేము చూపిస్తాం పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా ప్రజలకు ఒక భరోసా కల్పించే విధంగా ఎవరు కూడా పొరపాటు చేయకుండా ఏ ఆశయాలతో అయితే కేంద్ర ప్రభుత్వం మాకు ముప్పై తొమ్మిది రూపాయలకి కిలో బియ్యం మాకు ఇస్తుంటే దాన్ని కష్టపడి సరఫరా యంత్రాంగం ద్వారా నలభై ఐదు రూపాయల ముప్పై మూడు పైసలు మాకు దాని ఖర్చు అవుతుంది ఒక కిలో బియ్యం రూపాయికే కార్డుదారుడికి మేము సరఫరా చేస్తుంటే ఈ దుర్మార్గులు ఎనిమిది రూపాయలకి ఏడు రూపాయలకి కొనుగోలు చేసి భారీ ఎత్తున ఈ స్కామ్కి పాల్గొంటున్నారు దయచేసి రాష్ట్ర